ఇక ఇది అసలు ముచ్చట. రండి. ఆబ్కారీ శాఖలో రిజ్వీ మంటలు. నా ఆదేశాలను ముఖ్య కార్యదర్శి రిజ్వీ, కమిషనర్ హరికిరణ్ పెడచెవిన పెడుతున్నారు. మరి మీ శాఖ మంత్రి నేనే పెడ సరే ఓకే ఓకే ఉండండి. నీ నీ శాఖ మంత్రి అంటే జూపల్లి కృష్ణారావు శాఖ మంత్రి ఏదైతే శాఖ ఏదైతే ఉందో ఆబ్కారీ శాఖ, ఆయనే ఆయన ఆదేశాలను ప్రిన్సిపల్ సెక్రటరీ పట్టించుకోవట్లేదంట, ఇక్కడ కమిషనర్ కూడా పట్టించుకోవట్లేదంట హరికిరణ్ రిజ్వీ.
మరి ఓల మాటలు వింటున్నట్టు
మరి ఎవడి మాట వింటారు, ఎవడి మాట వింటారు అంటున్నా. ఆడ కొండా సురేఖ మాట పట్టించుకోకపా, ఇక్కడ మీ మాట పట్టించుకోకపా, ఆడ అడ్లూరు లక్ష్మణ్ మాటలు పట్టించుకోకపా, అంటే మీరు డమ్మీలేనా?
అటు అడ్లూరు లక్ష్మణ్ మాటలు పట్టించుకో,
ఇప్పుడు ముగ్గురు అయితే డమ్మీలు అన్నట్టే కదా మీరు.
ఏదో ఎట్టికి పేరుకున్నట్టే వాళ్ళు.
చూద్దాం ఇక. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అవునా, అనవసరంగా సీఎంఓకు ఫైళ్లు పంపారు. ఆ నివేదికల పేరిట తీవ్ర జాప్యం చేశారు. రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించారు. సీఎస్కు మంత్రి జూపల్లి ఫిర్యాదు. స్వచ్ఛంద పదవి విరమణకు రిజ్వీ దరఖాస్తు. ఆమోదించవద్దని సీఎస్కు మంత్రి లేఖ. మంత్రిగా తన విధులు నిర్వహించకుండా రిజ్వీ ఆటంకం కలిగించారని ఆరోపణ. ఆయనపై ఐఏఎస్ సర్వీస్ రూల్ బిఎన్ఎస్ ప్రకారం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి.
రాష్ట్ర ఆబ్కారీ శాఖలో అనుచిత ప్రవర్తన అంశం మంటలు రేపుతుంది. కీలకమైన ఎక్సైజ్ శాఖలో మంత్రి ఉన్నతాధికారుల మధ్య కొన్ని నెలలుగా నివురు కప్పిన నిప్పుల నిప్పుల ఉన్న విభేదాలు ఒక్కసారిగా బయటపడ్డాయి. తాను ఇచ్చిన ఆదేశాలను ముఖ్య కార్యదర్శి సయ్యద్ అలీ ముర్తాజా రిజ్వీ, కమిషనర్ హరికిరణ్ పెడచెవిన పెట్టారంటూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి మంత్రి జూపల్లి కృష్ణారావు ఫిర్యాదు చేయడం, దీనితో ఇక రిజ్వీ స్వచ్ఛంద పదవి విరమణ అంటే వీఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకోవడం, ఆ వీఆర్ఎస్ను ఆమోదించవద్దంటూ సీఎస్కు మంత్రి మరో లేఖ రాయడం, పైగా అనుచిత ప్రవర్తన క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడ్డ రిజ్వీపై కఠిన చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేయడం వంటి వరుస పరిణామాలతో ఇది వెలుగులోకి వచ్చిందట. మరొక మంత్రి మాటలే ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ లేకపోతే ఎట్లా, ఇక వాళ్ళు పేరుకున్నట్టే కదా.
ఇక మీరు మీరు అంటే ఎంత వరకు మీరు పనిచేస్తున్నారో, అధికారులతో ఎంత కోఆర్డినేషన్ మీకుందో, మీకున్న సబ్జెక్ట్ ఏందో ఇప్పటికీ అర్థమవుతుంది.
లేకపోతే వాళ్ళు అనుకుంటారు ఈ చదువులేని వాళ్ళు చెప్పిన మాటలు మేము ఎందుకు వినాలని వాళ్ళు అనుకుంటారు. మరి ఒకవేళ
ఇప్పుడు లోపల అయితే ఇన్నర్ ఫీలింగ్ వాళ్ళకు ఉన్నది, ఇన్నర్ ఫీలింగ్ ఉంది.
మేము ఇంత చదువుకున్నాం మరి మీ మాట
బీఆర్ఎస్లో అట్లనే పాడాయి. బీఆర్ఎస్లో ఏమైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా? కాంగ్రెస్లో ఏమైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా?
చదువు ఈ రాజకీయాలు అంటేనే గట్ల పాడైనాయి.
ఒక్క దుద్దిల్ల శ్రీధర్ బాబు తప్ప ఒక political leader agenda Hindi, English, Telugu అనార్కలంగా మాట్లాడే కాంగ్రెస్లో నాకైతే ఎవడు కనిపిస్తలేడు, ఎవరు కనిపిస్తలేడు.
ఇక మరి మళ్ళీ ఇప్పుడు మొన్నటిదాకా కొండ సురేఖ, అడ్లూరు లక్ష్మణ్ అయిపోయింది, ఇప్పుడు ఈయన వచ్చింది కదా, తర్వాత ఎవరు వస్తారు మరి?
సయ్యద్ అలీ ముర్తా ముర్తాజా రిజ్వీ సుక్కాలు చూపిస్తుండే జూపల్లికి.
మా కోమటిరెడ్డి వెంకటరెడ్డిది కూడా వస్తుందో మరి తర్వాత.
ఏ ఆయన ఏం చదివిండే మన్ను, ఆయన కూడా అంతే, పొద్దున పదకొండు గంటలకే గ్లాసులు పెడతాడు ఆయన అంతే.
ఎందుకు
మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడగలుగుతారు, మర్చిపోయినా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎయిర్ ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చిండు కదా.
ఆయన ఏరోనాటికల్ ఏదో చేసిండు, ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చిన
ఉత్తమ్ కుమార్ రెడ్డి హిందీ, ఇంగ్లీషు ఇది మాట్లాడగలుగుతారు.
ఇంగ్లీష్ అన్నీ మాట్లాడతారు.
ఎందుకంటే ఆ, దేశ దేశం మీద ఉన్నత స్థాయి చదువుకున్నాడు, ప్లస్ ఆయన కొంచెం నాలెడ్జ్ ఉంది, మాట్లాడగలుగుతాడు ఆయన కూడా.
ఉన్నత చదువులు. మళ్ళీ ఈ కాంగ్రెస్ సంబంధించి అగ్రనేతలతో ఆయన ట్రాన్స్లేట్ చేస్తాడు ఇంగ్లీష్లో కానీ హిందీ కానీ.
అవును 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 ఆ, ఆయన- వాళ్ళిద్దరు ఇక దుద్దిల్ల శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్ప ఇక అంతా బెబ్బే బెబ్బే బ్యాచ్ అంతా.
ఉత్త బ్యాచ్ అదంతా.
ఆ.